Hi అండి, ఈరోజు రెసిపీ కొబ్బరి పచ్చడి అండి. నా స్టైల్లో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే కమ్మగా ఉంటుందండి. ఈ కొబ్బరి పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పది లేదా పన్నెండు పచ్చిమిర్చిని నీట్గా వాష్ చేసుకొని సగానికి తుంచుకొని వేసుకోండి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బల్ని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్నా కానీ చట్నీ పుల్లగా ఉంటుంది. ఈ కొబ్బరి ముక్కల్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని పక్కకు దించేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పచ్చడిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. కొంచెం ఇంగువ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పచ్చడిని ఇందులోకి వేసుకొని ఇది మొత్తం కలిసే విధంగా ఒకసారి గరిటతో అంతా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. కొబ్బరి పచ్చడిలో మనం ఇలా పచ్చిమిర్చి వేసి చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి అన్నంలోకి ఇలా కొబ్బరి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు భలే రుచిగా ఉంటుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.